సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరా అండ్ గార్డెన్ ప్రోగ్రాంలో పన్నెండు సంవత్సరాలుగా మునిపల్లి మండలంలో మండల వ్యవసాయ అధికారిగా విధులు నిర్వర్తించి మొన్న జరిగిన తెలంగాణ ప్రభుత్వ సాధారణ బదిలీలో భాగంగా పటాన్ చెరువుకు వ్యవసాయ అధికారిగా వెళ్లిన శివకుమార్, అదే విధంగా మన మండలంలో వ్యవసాయ విస్తరణ అధికారులుగా సేవలందించిన శిరీష, మహేందర్లకు వీడ్కోలు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో A D A Satyanarayana, A O Shivakumar, A E O Sneha, Lavanya, Rehman, Sirisha, Mahender, Anjanna, Nikhita, junior assistant Raj Kumar, dealers, farmers తదితరులు పాల్గొన్నారు.
అప్పటి నుంచి మాకు శివకుమార్ సారే తెలుసు మాకు ఎక్కువ. ఏవో అంటే ఎవరు తెలియదు అప్పటి నుంచి మాకైతే. అన్ని విధాలా సహకరించేవారు సార్. మాకు తెలియని విషయాలు కూడా చెప్పేవాడు sir. Sir okay, thank you sir.
Officers staff మొత్తంకు మా యొక్క ధన్యవాదాలు. మాకు పన్నెండు సంవత్సరముల నుంచి చేసిన సేవ చెప్పిన దానికన్నా ఎక్కువ ఉన్నది. ప్రత్యేకంగా ఒక ధన్యవాదాలు మా విలేజ్ నుంచి కూడా చెప్పవలసిందే సార్కు. ఫస్ట్ సార్ వస్తాకు వస్తున్నందుకు చాలా బాగున్నది. ఇదే రకము మన ఏడి సార్ కూడా మాకు సహకరించాలని మా యొక్క కోరిక.
మీ అందరితో ఏవో సార్కి చాలా అనుబంధం ఉంది, ముందుకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది.
ఆత్మీయ అభినందన సన్మానానికి బుధేరకు ఆహ్వానిస్తున్నట్టు పెద్దలు మరి ఏడిఓ గారికి, మరి మన ఏ ఏవో శివకుమార్ సార్ గారికి, మరి అందరికీ కూడా మరి కొన్ని సంవత్సరాల నుంచి మన అందరికీ తెలిసిన విషయమే, ఇంతకుముందు పటాన్చెరు మండలం వెళ్ళడం జరిగింది. మరి మన దగ్గరికి కూడా కొత్త ఏవో గారు కూడా వచ్చేసారు. ఇంకా కూడా వేరే వాళ్ళు వచ్చినా కానీ మన ఏడిఓ గారు అయితే అని కోరుతున్నాం సార్. మరి ముఖ్యంగా మన శివకుమార్ సారు వెళ్తున్నాడంటే నిజంగా బాధాకరం, కానీ సంతోషంగా వీడుకోలు పలుకుతున్నాం సార్. ధన్యవాదాలు.
శివకుమార్ సార్. సో ఇప్పుడు శివకుమార్ సార్తో మా అనుబంధం అంటే ఆయన మాకు ఫాదర్ లా ఉన్నాడు. ఒక ఫ్యామిలీకి ఒక ఫాదర్ ఎలానో సార్ మాకు అలా గైడెన్స్ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు ఫస్ట్ రెహమాన్ షేర్ చేసుకుంటాడు తన ఎక్స్పీరియన్స్.
ఉన్న ఐడియల్ సార్ గారికి, మా మాజీ ఏఓ సార్ గారికి, మళ్ళీ నాతోటి తోటిగా పనిచేసిన పనిచేసి ట్రాన్స్ఫర్ అయిన ఏఓలకి, ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన డీలర్లందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నేను చెప్పా, నేను చదువుకుంది టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు. మన లైఫ్ ఏంది, చదువుకోవడము, చదువు చదువు అంతే. సెవెంటీన్లో మా అపాయింట్మెంట్ అయింది. సెవెంటీన్లో మేము అపాయింట్ సార్ కంటే డబల్ సార్ ఏడియే సార్. సార్ సార్ లోపల ఇంత చిల్లెస్ మీరు ఇంకా చూడలేదు. మీరు ఏం మెయిన్ మెయిన్ ఏం చేయాలంటే డీలర్లో ఎప్పటికప్పుడు రికార్డులు కరెక్ట్గా మెయింటైన్ చేస్తుండాలి. ఏదైనా రిపోర్ట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇచ్చేస్తే మీకు ఏం ప్రాబ్లం ఉండదు. సరేనా? Okay, thank you.
నాతో పనిచేసే ఏఈఓస్కి, డీలర్లకి, ఫార్మర్స్ అందరికీ. నాది కామారెడ్డి యాక్చువల్లీ. నా పుట్టింది పెరిగింది మొత్తం అక్కడే. నాకు ఈ డిస్ట్రిక్ట్ తెలీదు, ఈ ప్లేస్ తెలీదు, ఏమీ తెలీదు. నేను ఇక్కడికి వద్దామని అనుకున్నప్పుడు లావణ్య ఇంకా రహమాన్ నా ఫ్రెండ్స్ బిఎస్సి ఏజీలో. సార్ ఎలా ఉంటుంది లావణ్య అండ్ సర్కిల్ ఇదంతా ఏరియాని కాల్ చేసి ఏమైనా డీల్ చేయగలుగుతాం, ఏమైనా చేయగలుగుతాం, సార్ ఉన్నాడు మా వెంట మన కాన్ఫిడెన్స్ మాకుంది. Thank you sir. And at the same time మీరందరూ కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. Thank you.
మాట్లాడు.
మా శివకుమార్ సార్ గారికి, ఏఓ సార్ గారికి నమస్కారం. మరియు మా ఏడీ సార్ కూడా నమస్కారం. గంగుల మహేందర్ సార్ గారు కూడా నమస్కారం. మా శిరీష మేడం, మన డీలర్ అందరూ అన్న అన్న అన్నలందరికీ కూడా నమస్కారం. మొట్టమొదటిసారి శివకుమార్ సార్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు నాకు బాధాకరంగా ఉంది.
మూమెంట్స్ ఉన్నాయి, గొడవ పడ్డ మూమెంట్స్ ఉన్నాయి, అరుచుకున్న మూమెంట్స్ ఉన్నాయి. కానీ అది ఇంట్లో వాళ్ళలా మళ్ళీ సాయంత్రం అయితే కలిసిపోయే వాళ్ళం. మళ్ళీ రిపోర్ట్స్ ఆన్ టైం. మీరు ఎక్కడైనా మా డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ రిపోర్ట్ మా శివకుమార్ సార్దే ఉంటుంది. డిస్ట్రిక్ట్ మొత్తం ఈఓ శివకుమార్ సార్ కింద వన్ అండ్ ఓన్లీ ఈఓ ఉన్నారు మునిపల్లి మండలికి. సో ఇప్పుడు మేడం తన ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేస్తారు.
ఏఏ గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఏఓ శివకుమార్ గారికి, మా తోటి ఏఓకి అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన డీలర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నా పేరు శిరీష. ఇక్కడ అందరిలో నన్ను కొంతమంది గుర్తుపడతారు, కొంతమంది గుర్తుపట్టకపోవచ్చు. నేను కూడా అంతే, ఎయిట్ ఓ క్లాకే ముందు వచ్చేసేవాళ్ళు. మాకు లేడీస్ ఇంట్లో ఏముంటది, ఇంకో పది నిమిషాలు ఇంకో పది నిమిషాలు అన్నట్టుగా ఇంట్లో నుంచి బయటకు రావాలంటే మాకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంట్లో నేను ఇక్కడ మున్సిపల్ ఇక్కడ లోకల్లోనే ఉన్నా కూడా నాకు టైంకి నేను సార్ని రీచ్ అవ్వడానికి నేను ఎప్పుడు లేటే ఉండేదాన్ని, ఒక పది నిమిషాలు. సార్ టైం అంటే టైంకి వచ్చేసేవాళ్ళు. ఎక్కడ డివేట్ అయ్యేది కాదు టైం విషయంలో మాత్రం, ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఎక్కడైనా సరే. ఇంకా సార్ గురించి సార్ గురించి చెప్పాలంటే లాస్ట్ ఇన్ని సంవత్సరాల నుంచి ఒక పన్నెండు ఏళ్ళ నుంచి నాకు తెలిసి సార్ కాబట్టి ఇంత కూల్గా చాలా ఇదిగా హ్యాండిల్ చేశారు మండలిని, రైతుల్ని కానీ, పొలిటికల్ లీడర్స్ని కానీ, డీలర్స్ని కానీ, ఎవరినైనా కూడా ఎవరితో ఎట్లాంటి క్లాషెస్ లేకుండా చాలా కూల్గా అందరినీ ఎవరు.
అభినందన సభ ఏర్పాటు చేసినటువంటి డీలర్లకు, మాతోటి ఏఈఓలకు, అలాగే ఈ ఈ మెయిన్ ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా పెట్టాల్సిందే అని చెప్పేసి నాకు తెలిసింది. మా సారు ఏడే సార్ గారు ముందుండి రథసారథి, యుద్ధానికి రాజే ముందుండాలి కాబట్టి మన డిపార్ట్మెంట్ కింగ్ రాజే రాజే కాబట్టి ముందుండి నడిపిస్తే కాబట్టి నాయకుడు సారే అన్ని విధాలుగా ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు సార్. అంటే సార్ లేకపోతే అంటే సార్ దగ్గర మేము వర్క్ చేసింది కొన్ని రోజులే, కానీ సార్ మస్తు చెప్పింది మాకు ఎక్స్పీరియన్స్. సార్తో పోయి నిలవాడు, వాళ్ళకి నువ్వే పరిచయం చేస్తావు, వాళ్ళే చెప్తారు, అయిపోయి కదా నీకు ప్రాబ్లం సాల్వ్ అంటాడు మా సార్. ఆడికి పోతే తెలుసు కదా అంటాడు. అంటే ఏంటంటే ఇప్పుడు మనము ప్రతి ఒక్కరు ఎట్లా భయపడతామంటే ఇప్పుడు ఇంట్లల్లో మన పిల్లలకు ఏదైనా ఎగ్జామ్ ఉంది అదేంటంటే రేపు టెన్షన్, ఇప్పుడు ఇట్లా వాళ్ళ భయం ఏంది అని చెప్పేసి అని చెప్తా ఉంటారు కదా. సార్ అంటాడు ఎగ్జామ్ పో కూసో, ఏది వస్తుంది రాసేసేయి, వర్క్ కూడా అంతే చెప్తాడు. కానీ సార్ చిల్లుంటాడు వాళ్ళు.
ఒకటి క్రియేట్ అయింది సార్ మునిపల్లి మండల్లో. దానికి మెయిన్ రీజన్ నేను శివకుమార్ సార్కే క్రెడిట్ ఇవ్వాలి. ఈ అట్మాస్ఫియర్ ఇలా ఉండడం వల్ల ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా వాళ్ళు కూడా అంతే హ్యాపీగా వర్క్ చేసుకుంటున్నారు. So thank you so much sir for that. ఇప్పుడు మీరు మీ అనుభూతులు మాతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
లోపల హైయెస్ట్ జర్నీ ఒకటే ప్లేస్ లోపల ఇన్ని సంవత్సరాలు వర్క్ చేయడం. నేను ఇంతకుముందు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ డిఫరెంట్ ప్లేస్ లోపల డిఫరెంట్ రీజన్స్ లోపల పనిచేసాను త్రూఅవుట్ ఇండియా. బట్ ఒకటే ప్లేస్ లోపల నా లైఫ్ స్టైల్లో ట్వెల్వ్ ఇయర్స్ ఒకటే దగ్గర చేయడం ఇదే ఫస్ట్ టైం ఇంతవరకు నా కెరియర్లో. అదే కాకుండా ఇదేంటిదంటే మన మునిపల్లి లోపల ఒక ముప్పై ఎనిమిది వేల ఎకరాలు ఉన్నది. సో ముప్పై ఒక పదిహేను వేల మంది రైతులు ఉన్నారు. మన డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఈడ కూడా మనం అంటే అదే ఎనిమిది వేలు ఉన్నా కూడా స్కాటర్ ఉంటుంది, కొంచెం ఏరియా కూడా డిఫరెంట్ ఉంటుంది. సో దాన్ని కూడా మనం మోల్డ్ చేసుకొని ఈడ ఉన్న విధంగానే ఆడ కూడా చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you. ఈ ఈ కార్యక్రమానికి చేసిన డీలర్లకు మా కొలీగ్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మళ్ళీ స్పీచ్ మాట్లాడు.
అందరు కలిసి ఇక్కడ క్లాస్
ఇచ్చే దాచుకున్నా ఎందుకు?
తాట్పల్లి క్లాస్, చిన్నపల్లి క్లాస్.
అన్న ఇక్కడికి.
రైట్. ఒక్క నిమిషం అట్లనే వాడు.
అందుకని మీరిద్దరు మంచిగా వస్తారు.